నాలుగు లేబర్ కోడ్స్ రద్దు చేయాలని, ఈ నెల పన్నెండున దేశవ్యాప్తంగా సమ్మెను జయప్రదం చేయాలని కోరుతూ శనివారము ఉదయము పది గంటల సమయంలో విశాఖ అల్లిపురం నీలం రాజశేఖర రెడ్డి భవన్ సిపిఐ జిల్లా కార్యాలయంలో అఖిలపక్ష ఆటో మోటార్ కార్మికుల సంఘాల ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి అధ్యక్షత వహించిన పడాల గోవింద్ అధ్యక్షత వహించగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జి వామనమూర్తి, కె సత్యనారాయణ, షేక్ రెహమాన్, కొండబాబు, గొలగాని నాయుడు పాల్గొని ఈ సందర్భంగా కార్యక్రమాన్ని ఉద్దేశించి అనంతరం మీడియాతో వారు మాట్లాడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ స్వాతంత్రం ముందు బ్రిటిష్ వారితో పోరాడి ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను సాధించుకుంటే కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం నాలుగు లేబర్ కోడ్స్ తీసుకువచ్చిందని, దీని వలన సమాన పనికి సమాన వేతనము, సమ్మె హక్కు, సంఘం పెట్టుకునే హక్కు, కార్మికుల కొరకు యజమానులతో మాట్లాడే హక్కు, ఎనిమిది గంటల పనిదినాలు కోల్పోయి హక్కుగా ఉందని, ఇప్పటికే రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఎనిమిది గంటల పనిదినాన్ని పది గంటల నుంచి పన్నెండు గంటలకు పెంచడం జరిగిందని, ఇరవై తొమ్మిది లేబర్ చట్టాలను రద్దు చేయడం వల్ల నాలుగు నాలుగు లేబర్ కోడ్స్ వల్ల కార్మిక వర్గం హక్కులు కోల్పోయే ప్రమాదం ఉందన్నారు.
ఈరోజు ఓలా, ఊబర్, ర్యాపిడ్ ఏవైతే ఉన్నాయో టూ వీలర్తో కలిపి మన ఆదాయాన్ని గండికొట్టే విధంగా ఒక పక్క దాని గురించి.
Murthy, Andhra Pradesh auto drivers and workers federation రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. కేంద్రలో బీజేపీ ప్రభుత్వం, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి ఆటో డ్రైవర్స్ అండ్ మోటార్ కార్మిక వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగాను, కేంద్ర ప్రభుత్వం ఏకపక్షంగా తీసుకొచ్చినటువంటి నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలని, రైతులకు గిట్టుబాటు ధరలు ఇవ్వాలనేటువంటి ప్రధానమైన డిమాండ్లతోటి ఫిబ్రవరి పన్నెండవ తారీఖు నాడు దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి సార్వత్రిక సమ్మెకి మద్దతుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు ఆటో డ్రైవర్స్ అండ్ మోటార్ వాహన కార్మికులకు ఇచ్చినటువంటి ఎన్నికల హామీలు అమలు చేయాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఆటోలు బంద్, మోటార్ వాహనాల సమ్మెని జయప్రదం చేసి ప్రభుత్వానికి కళ్ళు తెరిపించాలని చెప్పి అఖిలపక్ష రవాణా రంగ కార్మికుల తరఫున డ్రైవర్లకి పిలుపునిస్తా ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తే వాహనమిత్ర పదిహేను వేలు ఇస్తా ఉన్నారు. ఇప్పటికి మూడేళ్ళు అయింది, కేవలం నో లక్ష తొంభై వేల మందికి ఇచ్చారు. ఐదున్నర లక్షల మంది ఉంటే ఇది రెండు వేల ఇరవై ఆరులో ఇవ్వాల్సినటువంటి వాహనమిత్ర వెంటనే విడుదల చేయాలని, జీవో నెంబరు ఇరవై ఒకటి ముప్పై ఒకటి రద్దు చేయాలని, ఆటో అండ్ మోటార్ కార్మికుల మీద తీవ్ర ఆర్థిక భారాలు వేసేటువంటి ప్రైవేటు సంస్థలకు ఇచ్చిన ఎఫ్సీలు, డ్రైవింగ్ లైసెన్సులు అనుమతులు రద్దు చేసి ప్రభుత్వ ఆధ్వర్యంలోనే ఆటోలు అండ్ మోటార్ కార్మికుల ఎఫ్సీలు, డ్రైవింగ్ లైసెన్స్ చేయాలని చెప్పి ప్రధానమైన డిమాండ్తో పాటు ఇవాళ ఆటో కమ్ వ్యాన్ డ్రైవర్ల కడుపులు కొట్టేటువంటి ఓలా, ఊబర్, రాపిడ్ ఏదైతే ఉందో ఇది ప్రైవేటు సంస్థలు నడుపుతా ఉన్నాయి. ఈ ప్రైవేటు సంస్థలకు ఇచ్చిన అనుమతులు రద్దు చేసి ప్రభుత్వం ఆ యాప్ని ఏర్పాటు చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ రేపు ఫిబ్రవరి పన్నెండవ తారీఖు నాడు జరిగేటువంటి ఈ యొక్క సమ్మెలో ఆటో డ్రైవర్లందరూ కూడా సమ్మె పాటించాలి. ఇప్పటి నుంచే స్కూల్ పిల్లలు, స్కూల్ యాజమాన్యం కూడా స్కూళ్ళకి సెలవులు ప్రకటించి ఈ బంద్కి సహకరించమని కోరుతా ఉన్నాం. స్కూల్ పిల్లలు, ఆటో డ్రైవర్లందరూ కూడా పిల్లల ద్వారా వారి పేరెంట్స్ చెప్పి ఫిబ్రవరి పన్నెండవ తారీఖు నాడు ఈ మహత్తర బంద్లో పాల్గొని మన యొక్క డిమాండ్లు సాధనకి ఉద్యమించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
K Satyanarayana, Visakha auto rickshaw కార్మిక సంఘం సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి. ముఖ్యంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నప్పుడు ఆటో కార్మికులకి అనేక రకమైనటువంటి ఆంక్షలు పెట్టి విపరీతమైనటువంటి కేసులు, బాగా విపరీత కేసులు రాస్తా ఉన్నారు. ఎక్కడ పడితే అక్కడ ఫోటోలు తీయడం, వాళ్ళ మీద కేసులు పెట్టడం చేస్తున్నారు. ఇదే కాకుండా మోటారు ఏదైతే ఆర్టీఓ డిపార్ట్మెంట్ ఉందో ఈ డిపార్ట్మెంట్ అందరూ కూడా ఫిట్నెస్లు కానీ డ్రైవింగ్ లైసెన్స్ కానీ ఇచ్చే దానికోసం ప్రైవేటు సంస్థలకు అప్పచెప్పి ఈరోజు ఈ బ్రేక్ ఇన్స్పెక్టర్లు అందరూ కూడా రోడ్డు మీద పడి కేసులు రాయడం ప్రధాన లక్ష్యంగా పెట్టుకొని అందరి మీద కేసులు అనేవి పెడతా ఉన్నారు. మరి ఈ కేసులు ఏదైతే ఉన్నాయో గతంలో ఎలక్షన్ ముందు పోలీస్ యాప్ ఉండేది, ఆ యాప్ను రద్దు చేశారు. మళ్ళీ ఈ రోజు ఏం చేశారంటే మళ్ళీ అన్నీ కూడా తీసుకొచ్చి మళ్ళీ ఇంక్లూడ్ చేసి ఈ రోజు ఆ కేసులు కడితే కానీ ఎటువంటి ఫిట్నెస్లు కానివ్వండి, పర్మిట్లు కానివ్వండి, ఏది కాని పరిస్థితుల్లో ఈ రోజు తీసుకొచ్చి మా మీద కేసులు పెడతా ఉన్నారు. ఒక్కొక్క బండి బ్రేక్కి వెళ్ళాలంటే సుమారుగా పది పదిహేను వేల రూపాయలు కడితే కానీ అక్కడికి వెళ్ళలేని పరిస్థితి ఉన్నది. కాబట్టి ఇదే కాకుండా ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వాహన మిత్ర పెడతారన్నారు, వెల్ఫేర్ బోర్డు పెడతారన్నారు. ఎటువంటి ఏ చట్టం పెట్టకుండా వాళ్ళ మీద ఉచిత మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పించారు. దాని మూలంగా ఆటో కార్మికులు తీవ్ర నష్టపోతా ఉన్నారు. మా నష్టాన్ని పూరించే విధంగా ఏదైనా చేయమని చెప్పి ప్రభుత్వాన్ని కోరినప్పటికీ కూడా ఈ ప్రభుత్వం ఎటువంటి విషయాలు పట్టించుకోకపోగా తిరిగి మా మీద దాడి చేసి లక్షలాది రూపాయలు మా మీద కేసులు రాసి వసూలు చేయడం జరుగుతూ ఉంది. ఈ అన్నిటికీ అలా వ్యతిరేకంగా అలాగే ఆర్టీఓ డిపార్ట్మెంట్ సంబంధించి ఏటీఎస్ సెంటర్లు పెట్టారు, ఏటీఎస్ సెంటర్ రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ ఈ నెల పన్నెండో తారీఖు నాడు దేశవ్యాప్తంగా సమ్మెలో భాగంగా ఆటో కార్మికులందరూ కూడా బంద్లో పాల్గొని జయప్రదం చేయాలని చెప్పి ఈ సందర్భం పిలుపునిస్తా ఉన్నాం.
రాష్ట్ర ఐఎన్టీయూసీ ఉపాధ్యక్షుడిగా ఉన్నాను. మరి రేపు జరగబోయే బంద్ అఖిలపక్ష కార్మిక సంఘాల తరఫున ఐఎన్టీయూసీ పక్షాన, ఆటో కార్మికుల పక్షాన మేము పూర్తి మద్దతు ప్రకటిస్తున్నాం. మరి ఈరోజు మరి రాష్ట్ర ప్రభుత్వం ఉచిత ఆర్టీసీ బస్సు పెట్టి ఆటో కార్మికుల జీవన విధానంపై దెబ్బపడింది. మరి ఐఎన్టీయూసీ పక్షాన ప్రధానంగా డిమాండ్ చేస్తుంది ఏంటంటే ఎఫ్సీలు కానీ అలాగే ఇన్సూరెన్స్ కానీ ప్రభుత్వమే భరాయించాలన్నది ప్రధానమైన డిమాండ్. అంతేకాకుండా ఏదైనా ప్రమాదంలో ఆటో కార్మికుడు మరి అనుకోకుండా మరణిస్తే ఆయనకి కోటి రూపాయలు ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించాలని, అదేవిధంగా ప్రమాద శాతం అంగవైకల్యం వస్తే యాభై లక్షలని, సహజ మరణం అయితే పాతిక లక్షల రూపాయలు, యాభై సంవత్సరాలు పైబడి ఆటో నడిపే ఓపిక లేనప్పుడు ఆ డ్రైవర్కి ప్రభుత్వం పెన్షన్ ఇవ్వాలని ప్రధానంగా ఐఎన్టీయూసీ పక్షాన్ని డిమాండ్ చేస్తూ, మరి రానున్న రోజుల్లో కార్మికులందరూ కూడా రేపు జరగబోయే బంద్ని ప్రతి ఒక్కరూ జయప్రదం చేయాలి. ఆ జయప్రదం చేయడం ద్వారా ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి మరి మనకు ఉన్నటువంటి హక్కులు సాధించుకోవడానికి మంచి జరుగుతుందని తెలియజేస్తూ జరుగుతున్న బంద్కు పూర్తి సంపూర్ణ మద్దతు ఐఎన్టీయూసీ పక్షాన్ని ప్రకటిస్తున్నాం.
అఖిలపక్ష కేంద్ర కార్మిక సంఘాలు ఏవైతే ఉన్నాయో ఈ సంఘాలు అనేది ఢిల్లీలో కూర్చొని ఫిబ్రవరి పన్నెండు సమ్మెకి అనేది పిలిపివ్వడం జరిగింది. ఈరోజు రవాణా రంగం ఏదైతే ఉందో రవాణా రంగానికి సంబంధించి కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరీ అంటే జీవో నెంబర్ ఇరవై ఒకటి తీసుకొచ్చి అధిక జరిమానాలు మరి అన్యాయంగా అంటే ఐదు వందల రూపాయలు ఉన్న నోటీఎల్కి ఈరోజు ఐదు వేల రూపాయలు ఫైన్ వేస్తున్నారు. పదిహేను సంవత్సరాలు ఏదైనా లైసెన్స్ అంటే ఆ వెహికల్ తాలూకా ఫిట్నెస్ చేయించాలంటే ఏడు వేల రెండు వందల రూపాయలు అనేది ఏడు వందల రూపాయలు చిల్లర ఉన్నది ఏడు వేల రెండు వందల రూపాయలు పే చేయాలని మరి అన్యాయంగా ఫైన్లు అనేది పెద్ద ఎత్తున కలెక్ట్ చేస్తున్నారు. రెండోది ఆటో డ్రైవర్ జీవన భృతికి సంబంధించి ఎటువంటి సంక్షేమం అనేది ఏర్పాటు చేయట్లేదు. మేము ఒకటే చెప్తున్నాం, మేము కొనుగోలు చేస్తున్న పెట్రోల్ కానీ డీజిల్ కానీ దాని నుంచి సెస్ రూపంలో గవర్నమెంట్ కాకుండా యజమానుల నుంచి సెస్ రూపంలో వన్ పర్సెంట్ కలెక్ట్ చేస్తే వీళ్ళు బోర్డు బోర్డు అనేది ఏర్పాటు చేయొచ్చు. కేరళలో ఆ బోర్డు అనేది ఉంది. మరి నేటి వరకు కూడా ఏ ప్రభుత్వాలు వచ్చినా కూడా వీళ్ళ మీద ఫైన్లు పెంచక తప్పట్లేదు, ఇన్సూరెన్స్ ఛార్జీలు అన్నీ పెంచుతున్నారు. రెండో పక్క ఈరోజు వాళ్ళ మీద ఫైన్ అధిక ఫైన్లు వేస్తూ ఈరోజు ఇంత పెద్ద ఎత్తున మూకుమ్మడి దాడి అనేది ఇటు పోలీసు అటు రవాణా శాఖ రెండు కూడా చేస్తున్నారు. కాబట్టి ఈ సమ్మెలో ఆటో డ్రైవర్ల హక్కులకి పెద్ద ఎత్తున ఉద్యమించాలని ఈరోజు అఖిలపక్షంగా మీటింగ్ వేయడం అనేది జరిగింది. రెండో స్వాతంత్రం ముందు ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలని నాలుగు లేబర్ కోడ్ల కింద తీసుకొచ్చారు. ఈరోజు ఎనిమిది గంటల పనిదినం పోతుంది. రెండోది సమాన పనికి సమాన వేతనం ఇవ్వరు. అలాగే యజమానులతో కూర్చొని సంప్రదింపులు చేసే హక్కు కూడా కోల్పోయే పరిస్థితి ఉంది, సమ్మె చేసే హక్కు కోల్పోయే పరిస్థితి ఉంది. ఇవన్నీ కూడా మరి అంశాలను అనేది జోడించి రేపు పన్నెండు ఫిబ్రవరి పన్నెండు పెద్ద ఎత్తున ఈ సమ్మె జరుగుతుంది. కాబట్టి మోటార్ కార్మికులంతా కూడా పెద్ద సంఖ్యలో పాల్గొనాలని మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం.
ముందు అనేకమైన పోరాటాలు చేసి ఆ పోరాటంలో కొంతమంది రక్తం చిందించి మరొక వారు కాలు చెయ్య విరిగి చేసి మరొక కొంతమంది ప్రాణత్యాగం చేసి నాలుగు కార్మిక చట్టాలుగా చేయాలని చెప్పి ఈ కోర్టుగా విభజించి కార్మిక వర్గాన్ని ఏదైతే పరిశ్రమవేత్తలు, ప్రముఖులు, వ్యాపారవేత్తలు ఉంటారో వారందరి దగ్గర మళ్ళీ బ్రిటిష్ ప్రభుత్వం ఉండేటప్పుడు, బ్రిటిష్ పాలన జరిగేటప్పుడు ఏ విధంగా అయితే కార్మికులందరూ బానిసలుగా ఉన్నారో మళ్ళీ అదే విధంగా ఉండడం కోసం ఈ నాలుగు కార్మిక కోడ్లు కూడా తీసుకొచ్చి అమలు చేయాలని చెప్పి కోరుతూ ఉన్నారు. ముఖ్యంగా ఈ దేశంలో అన్ని రంగాల కన్నా కీలకమైన రంగం రవాణా రంగం అని, ఆ రంగంలో ఉన్నటువంటి ముఖ్యమైనది ఆటో రంగం అని చెప్పి మనం కూడా భావించి.